హాయ్! హలో! నమస్తే. నేను మీ స్వీటీ. ఏమనుకోద్దండి, ఈరోజేంటే ఇలా మాట్లాడుతున్నాను అని అనుకోవద్దు. ఎందుకంటే నా రియల్ లైఫ్‌లో నేను ఎలా మాట్లాడుతున్నానో ఇప్పుడైతే ఈ వీడియోలో అలానే మాట్లాడుతున్నాను. ఏం లేదండి, ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే ఈరోజు మా సుబ్రహ్మణ్యం గారి పొలం అయితే వచ్చాను. ఆయన అయితే నారింజకాయలు ఇస్తానని అన్నారని చెప్పి నారింజకాయలు అలాగే దబ్బకాయలు ఇవన్నీ తెచ్చుకోవడం కోసం వచ్చానమాట. పొలం ఆయిందని చెప్పి నేనేం చేస్తున్నానురా అని అనుకోవద్దు. ఆయనదే పొలం అయినా కూడా నేను ఎలా వస్తానంటే దర్జాగా ఈ పొలం నాదిరా అన్నట్టు వచ్చేస్తానండి. వచ్చి నిమ్మకాయలే కానివ్వండి, దానిమ్మకాయలే కానివ్వండి, దబ్బకాయలే కానివ్వండి, నారింజకాయలే కాదు, నాకు నచ్చినట్టు నేను కోసుకుని పట్టుకుని వెళ్ళిపోతాను. మా సుబ్రహ్మణ్యం గారు అయితే ఒక్క మాట కూడా మాట్లాడరండి. అయితే ఈరోజు నారింజకాయ చెట్టు చూపిందాం అని అనుకున్నాను. బయటున్న చెట్లకి పెద్దగా నారింజకాయలు కనిపించలేదు. సో అందుకని అలా లోపలికంటా కొంచెం దూరం నడుచుకుని అటు ఇటు నడిచి వద్దాము, వీడియో తీద్దాం అన్నట్టుగా నడుస్తున్నాను అనమాట. ఇందులో పెద్ద కాన్సెప్ట్ అయితే ఏమీ లేదు. ఈ దారంతా కూడా కొంచెం ఇసుగ్గా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఊగుర్చుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాను. కాకపోతే ఇప్పుడు 3, 4 ఆ టైం అయినప్పటికీ ఇది వర్షాకాలం అయినా కానీ 4 రోజుల నుంచి ఎండ అయితే గట్టిగా కాస్తుందన్నమాట. అందుకని చెప్పి కొంచెం లోపలికి వెళ్ళి జస్ట్ అలా క్యాజువల్గా మళ్ళీ బయటకు వచ్చేసాను అనమాట. నేను ఇది తీస్తున్న ఫస్ట్ వీడియో కాబట్టి సెల్ఫీ స్టిక్ తోటి ఎలా వస్తుందో నాకైతే తెలీదు. మాట్లాడడం కూడా నేను క్యాజువల్గా ఎలా మాట్లాడుతున్నానో అలాగే మాట్లాడేశానండి, వీడియోలో మాట్లాడినట్టుగా కాకుండా. సో I think ఈ వీడియో బాగానే వచ్చిందని నేను అనుకుంటున్నాను. నాకు ఒక దీని మీద ఈ వీడియో మీద అయితే ఏ అభిప్రాయం ఇంకా లేదు. సో బెటర్ ఇంకోలాగా ఇంకా బాగా చేస్తాను అని అనుకుంటున్నాను. చూద్దాం.